ఈరోజు గతంలో ఏదైతే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జీవో నెంబర్ త్రీని కొట్టివేస్తే కనీసం అప్పుడున్నటువంటి ప్రభుత్వం, అప్పుడు అటార్నీ జనరల్ కానీ లేకపోతే అడ్వకేట్ జనరల్ కానీ ఎవరు కూడా ప్రభుత్వం తరపున సరైన ఎవిడెన్సెస్ ఇవ్వలేకపోవడం వల్ల సుప్రీంకోర్టులో జీవో నెంబర్ త్రీని స్క్వాష్ చేసినప్పుడు ఆ రోజు మన ప్రతిపక్షంలో ఉండి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మేము హామీ ఇవ్వడం జరిగింది. జీవో నెంబర్ త్రీ మేము అమల్లోకి తీసుకొచ్చి గిరిజనులందరినీ కూడా కాపాడేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పడం జరిగింది. మొదటిగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏదైతే ఆ హామీలు ఉన్నాయో హామీలన్నింటికి కూడా పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి గారు దానికి అమలు చేసే విధంగానే ముందుకు వస్తారని చెప్పి కూడా మేము భావిస్తున్నాం. ఆ విషయం మీద చర్చించడం కూడా జరిగింది. గిరిజనులకి ఏ విధంగా కూడా అన్యాయం చేయకుండా అన్ని విధాలుగా కూడా న్యాయబద్ధంగా వాళ్ళకి ముందుకు తీసుకెళ్లేటువంటి కార్యక్రమం చేస్తామని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది గతంలో కూడా. అయితే ఈరోజు నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఏదైతే ఈరోజు వైసీపీ నాయకులు ఉన్నారో ఈ వైసీపీ నాయకులంతా కూడా గిరిజన ప్రాంతంలో గిరిజన ప్రజల్ని మభ్యపెట్టేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఆ రోజు జీవో నెంబర్ త్రీ మీ సమక్షంలో మీ వల్ల ఆ రోజు జీవో నెంబర్ త్రీ మనకు పోకుండా పో పోయిందని సందర్భం కూడా మీకు తెలియజేస్తున్నాను. ఆ రోజు జీవో నెంబర్ త్రీ చచ్చిపోవడానికి కారణం మీరు కాదా అని చెప్పి కూడా ఈరోజు అడుగుతున్నాను. ఎందుకంటే సుప్రీంకోర్టులో దాన్ని వేసినప్పుడు, దాన్ని ఛాలెంజ్ చేసినప్పుడు జీవో నెంబర్ త్రీని ప్రభుత్వం తరపున ఎవిడెన్షియల్ ఎవిడెన్సెస్ ఏవైతే ఉంటాయో లేకపోతే సాలిడ్ ఎవిడెన్సెస్ ఇచ్చి గిరిజన ప్రాంతానికి ఈ జీవో అవసరమని సుప్రీంకోర్టులో చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వంది కాదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. అంతేకాకుండా ఆ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఆ రోజు ఉన్నటువంటి మంత్రులు, డిప్యూటీ సీఎంలు, ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం, ఆ రోజు ఉన్నటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ గారు కానీ లేకపోతే ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ అందరూ కూడా ప్రభుత్వంలో ఉండి జీవో నెంబర్ త్రీని తీసేస్తుంటే చోద్యం చూసారే తప్ప ఎక్కడ కూడా ప్రజల వైపున గిరిజన ప్రాంతం వైపున ఆలోచించేటువంటి కార్యక్రమం చేయలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వాళ్ళకి ఈరోజు జీవో నెంబర్ త్రీ గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు వైసీపీ వాళ్ళకి లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏదైతే జీవో నెంబర్ త్రీ ఈరోజు గిరిజనులకి తీసుకొచ్చినటువంటి జీవో ఏదైతే ఉందో ఆ రోజు ఏదో విధంగా గిరిజన ప్రాంతంలో ఉండేటువంటి నిరుద్యోగ యువతి యువకులకి ఏదో విధంగా కాపాడాలి, ఏదో విధంగా ఆదుకోవాలన్న ఒక ఉద్దేశంతోనే టూ సెవెంటీ ఫైవ్ జీవో తీసుకొచ్చింది ఆ రోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో తీసుకొని రావడం జరిగింది. అయితే ఇలానే దాంట్లో ఇబ్బందులు కలిగితే రెండు వేల సంవత్సరంలో ఇప్పుడున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ జీవో నెంబర్ త్రీని తీసుకొచ్చి మళ్ళీ ఆ జీవోని ఒక ఫలాల్ని మళ్ళీ గిరిజన ప్రాంతానికి అందించేటువంటి కార్యక్రమం చేశాం. అలాంటిది రెండు వేల రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏదైతే జీవో నెంబర్ త్రీని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తే అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ లేకపోతే ఎమ్మెల్యేలు కానీ చోద్యం చూస్తూ కనీసం జీవో నెంబర్ త్రీని కాపాడుకునే ప్రయత్నం చేయలేకపోయారు. ఈ రోజు వచ్చి రోడ్డు మీద ఏదైతే గొడవలు చేస్తూ అన్ని విధాలుగా కూడా మభ్యపెట్టి ప్రజల్ని మభ్యపెట్టేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగానే జీవో నెంబర్ త్రీని కాపాడాలనుకుంటే, జీవో నెంబర్ త్రీ యొక్క ఫ-, ఫలాల్ని ప్రజలకు అందించాలనుకుంటే, ఈరోజు మీరు ఎమ్మెల్యేలుగా ఉన్నారు, ఎందుకు మీరు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడలేకపోతున్నారు? గిరిజన ఎమ్మెల్యేలు ఇద్దరు ఉన్నారు కదా, వెళ్ళి అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడొచ్చు కదా. దొంగచాటుగా వెళ్ళి అటెండెన్స్, అటెండెన్స్ రిజిస్టర్లో సంతకాలు పెట్టేసి దొంగచాటుగా వచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మరి గిరిజన ప్రాంతంలో గిరిజన ప్రజలు మీకు ఎమ్మెల్యేలుగా వెళ్ళేటువంటి ఆ ఒక అవకాశాన్ని కల్పించారు కదా, కల్పించినప్పుడు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడాల్సిన నైతిక, నైతిక బాధ్యత మీకు ఉంటది కదా. జీవో నెంబర్ త్రీ మీద మీరు ఎందుకు వెళ్ళి మాట్లాడటం లేదు? నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ఉద్యమాల్లో పాల్గొ పాల్గొంటున్నారు కదా, మేము ఒకటే అడుగుతున్నాం, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, గిరిజన ప్రజల మీద మమకారం ఉంటే, గిరిజన జీవాల మీద నిజంగా ఆశ ఉంటే, గిరిజన ప్రజానికానికి ని-, ని-, ఏదైనా సేవ చేయాలని కార్యక్రమం చేస్తే మీకున్నటువంటి పదవులు రాజీనామా చేయండి. రాజీనామా చేసి రోడ్డు మీదకి వచ్చి ఈరోజు ఉద్యమంలో పాల్గొనండి. ఎవరిని మోసం చేయడానికి ఈరోజు అంతా కూడా ఎక్కడైతే గిరిజన ప్రజల్ని మోసం చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారో దానన్నింటి కూడా తిప్పికొట్టేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. రెండోది ఏంటంటే గిరిజన ప్రజలందరికీ కూడా నేను ఒకటే పిలుపునిస్తున్నాను, ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో గతంలో వీళ్ళ వల్ల కాదా ఈరోజు మన రోడ్డు మీద ఉన్నది? ఈరోజు ఆ రోజు ఉన్నటువంటి జీవోని నిజంగానే కాపాడుకునే ప్రయత్నం చేస్తే ఈరోజు రోడ్డు మీద ఉండేటువంటి పరిస్థితి మనకు వస్తుందా అని చెప్పి గిరిజన ప్రజలను కూడా అడుగుతున్నాను. నిరుద్యోగ యువతి యువకులు ఉన్నారు, నా అక్క చెల్లెలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఒకటే అడుగుతున్నాను, ఆ రోజు గిల్లి ఈ రోజు బుజ్జ కొట్టేటువంటి కార్యక్రమం చేస్తారా? రండి, ఈరోజు ముందుకు రండి, మేము ప్రజాస్వామ్యంలోకి రండి, ఇప్పుడు ఏదైతే, ఆ, ఉద్యమాలు చేస్తున్న ఉద్యమంలోకి రండి, పూర్తి స్థాయిగా మీ పదవులు రాజీనామాలు చేసి రండి. ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు అరకు పాడేరు నుంచి. ఉద్యమాలకు వచ్చేటప్పుడు నిజంగా ని-, సిద్ధశుద్ధి ఉంటే, నిజాయితీ ఉంటే మీ పదవులకు రాజీనామా చేసి రండి. ఈ ఛాలెంజ్ విసురుతున్నాం. ఎలాగ మీరు అసెంబ్లీకి వెళ్ళేది లేదు, ఎలాగ ప్రజల తరపున మీరు మాట్లాడేది లేదు, కనీసం మీ, మీ, మీ చిత్తశుద్ధి అయినా నిరూపించుకోవడానికి రాజీనామాలు చేసి వాళ్ళు రండి, ప్రజల్లోకి వచ్చేటువంటి కార్యక్రమం చేయండి. అలా చేసేటువంటి కార్యక్రమం లేదు. నిన్న ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు, గతంలో డే-, ఉన్నటువంటి మాజీ డిప్యూటీ సీఎం గారు, మాజీ ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు, వేరే పేపర్లో వస్తే పర్వాలేదు, సాక్షి పేపర్లోనే వాళ్ళ సొంత పేపర్లోనే వచ్చింది. మాట్లాడుతూ ఏమంటారంటే, ఇది మా డిమాండ్ కాదు, మీరు ఇచ్చిన హామీనే అంటారు. అవును కరెక్టే, ఆయన చెప్పింది కరెక్టే. మీ డిమాండ్ ఎప్పుడు ప్రజల కోసం కాదు, మీరు మేము ఇచ్చిన హామీ నెరవేర్చడానికి మేము దాని చిత్తశుద్ధితో ఉన్నాం, ఇచ్చినటువంటి అన్ని హామీలు నెరవేరుస్తున్నాం. మీరు గతంలో చేయలేనటువంటి సంక్షేమ పథకాలు, సంక్షేమ కార్యక్రమాలన్నీ గిరిజనులకు ఇస్తున్నాం. మొన్ననే మా డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు వచ్చి సుమారుగా కోటి రూపాయలు పైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో రోడ్లు వేసేటువంటి కార్యక్రమం చేశాం. అదేవిధంగా మా మంత్రి గారు, మా జిల్లా మంత్రి గారు, ట్రైబల్ వెల్ఫేర్ మంత్రి, ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు మన సంధ్యారాణి గారు కూడా వచ్చి కొన్ని కోట్ల రూపాయలతో రోడ్లు ఇచ్చేటువంటి దా-, కార్యక్రమం చేశాం.
ఈ హామీ నెరవేర్చుకునేటువంటి కార్యక్రమంలో డిఎస్సి తీస్తారని మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు లోకేష్ బాబు గారు హామీ ఇచ్చారు. ఈరోజు డిఎస్సికి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ విషయం మనందరికీ తెలుసు. నేను ఒకటే అడుగుతున్నాను గతంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులకి, ఈరోజు మాట్లాడుతున్నారే, గత ఐదు సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి కూడా మీరు ఎందుకు ఇవ్వలేకపోయారు? ఈరోజు మాట్లాడుతున్నారు కదా, గిరిజన ప్రాంతానికి మాకు కాపాడాలి, న్యాయం కావాలని గోల పెడుతున్నారు కదా. గత ఐదు సంవత్సరాల్లో మీ హయాంలో మీరే సీఎంలు ఉన్నారు, మీరే డిప్యూటీ సీఎంలు ఉన్నారు, మీరే ఎమ్మెల్యేలు ఉన్నారు, సుమారుగా నూట యాభై ఒక సీట్లతో మీరున్నారు. ఎందుకు గిరిజన ప్రాంతాల ప్రజలకు ఒక్క స్పెషల్ డిఎస్సి ఇవ్వలేకపోయారని ఈరోజు అడుగుతున్నాను. ఆ రోజు లేదు, మళ్ళీ చెప్తున్నాను, ఆ రోజు గిల్లి ఈ రోజు మళ్ళీ బుజ్జగించేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ప్రజలు ఎక్కడ కూడా మోసపోవడానికి సిద్ధంగా లేరు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈరోజు డిప్యూటీ సీఎం గారు మాట్లాడిన మాటలుగా చెప్తున్నాం, మీరు మోసం చేస్తున్నారు అంటున్నారు, లేదా మంత్రి గారు అబద్ధాలు చెప్తున్నారు అంటున్నారు. మేము కార్యక్రమాలు చేసింది నిజం కాదా? రోడ్లు ఇచ్చింది నిజం కాదా? పేదవాళ్ళకి ఇల్లులు ఇచ్చింది నిజం కాదా? తాగునీరు ఇచ్చింది నిజం కాదా? లేకపోతే ఈరోజు డిఎస్సి ఇచ్చింది నిజం కాదా? మరి మీ చేతిలో మంత్రులు ఉన్నప్పుడు, మీ చేతిలో అధికారం ఉన్నప్పుడు ఎందుకు ఒక్క డిఎస్సి కూడా తీయలేకపోయారు? ఎందుకు ఒక్క స్పెషల్ డిఎస్సి కూడా తీయలేకపోయారు? గిరిజన ప్రాంత ప్రజ ప్రాంతాన్ని కానీ ప్రజలందరినీ కూడా వెనక్కి నెట్టేటువంటి కార్యక్రమం ఎందుకు జరిగింది? గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు చేయలేనటువంటి కార్యక్రమాల వల్ల గిరిజన ప్రాంతం, మన రాష్ట్రం పూర్తిగా ముప్పై నలభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మనం చూసాం, కళ్ళెదురుగానే కనిపిస్తుంది. నిన్ననే మోడీ గారు వచ్చారు. మోడీ గారు వచ్చి ఎప్పుడో ఐదు సంవత్సరాల క్రితం ఆగిపోయినటువంటి అమరావతిని టూ పాయింట్ జీరో అమరావతి కింద మళ్ళీ తీసుకొచ్చి ఈరోజు మళ్ళీ మనకు రీబిల్డ్ చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. ఇది ఒక నిదర్శనం చాలదా? అమరావతిని అన్నింటినీ కూడా ఆ రోజు ఉన్నటువంటి కార్యక్రమాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఆగిపోయాయి. కేవలం అక్కడ ఆపేయడం వల్ల, అక్కడ మొక్కలు మొలిచి తుప్పలు మొలవడం వల్ల దాన్ని క్లియర్ చేయడానికే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సి వచ్చింది. మేము మేము చెప్పేది ఏంటంటే నిజాయితీగా ఉండేటువంటి కార్యక్రమాలు చేయడానికి ముందుకు రండి. బురద చల్లేటువంటి కార్యక్రమం చేస్తే సహి చూస్తూ ఊరుకునేది అయితే లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్ చెప్తున్నాం. నిజంగానే మీకు నిజాయితీ ఉంటే మరోసారి పదే పదే చెప్తున్నాను, మీ ఎమ్మెల్యే పదవులకి మీ ఎంపీ పదవులకి రాజీనామా చేసి రండి. అరకు పాడేరు ఎమ్మెల్యేలు కానీ ఎంపీ గారు కానీ రాజీనామా చేసి రండి. ప్రజలు ఈరోజు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఈరోజు ఏదైతే కార్యక్రమం చేస్తున్నామో కార్యక్రమం చేసేటువంటి కార్యక్రమంలో ఏ విధంగా అయినా సరే ఆ ప్రజలందరికీ ఆదుకునేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తున్నారు, అనేక మార్లు కూడా చెప్పడం జరిగింది. లేకపోతే పేదవాళ్ళందరినీ కూడా మనం ముందుకు తీసుకురావాలన్న కార్యక్రమం జరిగింది. నాకు ఒక ప్రశ్న కూడా కొత్తగా మొదలైంది. రెండు వేల రెండు వందల డెబ్బై ఐదు జీవో తీసుకొచ్చినప్పుడు కానీ, లేకపోతే జీవో నెంబర్ త్రీ తీసుకొచ్చినప్పుడు కానీ నాకు వైసీపీ నాయకులు దీనికి సమాధానం చెప్పాలి, నాకే కాదు గిరిజన ప్రజానీకానికి అందరికీ సమాధానం చెప్పాలి. తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చిన జీవో కాబట్టి మీరు పట్టించుకోలేదా, లేకపోతే గిరిజన ప్రాంతానికి ఇక్కడ న్యాయం జరుగుతుందన్న భయంతో మీరు పట్టించుకోలేదా?
ఏ ప్రభుత్వమైనా ఏ పార్టీ అయినా తీసుకొచ్చిన జీవోలు ఉంటే ఆ జీవోలకి మనం సమర్థించేటువంటి కార్యక్రమం చేయాలి. మీరు పట్టించుకోకుండా ఈరోజు వచ్చి మా మీద బురద జల్లేటువంటి కార్యక్రమం చేయడం మంచి మంచి పద్ధతి కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు మేమందరం చూస్తే తెలుగుదేశం పార్టీ వల్ల ప్రజలకు న్యాయం జరగకూడదనే ఉద్దేశంతో జీవో నెంబర్ త్రీని పట్టించుకోలేదు అను అనిపిస్తుంది నాకైతే. నిజంగానే పట్టించుకునేలాగుంటే ట్రైబల్ అడ్వైజరీ కమిటీస్ ఉన్నాయి, ఆ ఇచ్చిన నివేదికలు ఉన్నాయి, దాన్నైనా ముందుకు తీసుకెళ్ళాలి కదా. లేకపోతే ఎస్టీ కమిషన్ ఉంది, ఎస్టీ కమిషన్ నివేదిక ఇచ్చింది, గతంలో మీ ఎస్టీ కమిషన్ చైర్మన్లో ఉన్నారు కదా, ఆ ఇచ్చినటువంటి నివేదికను ముందుకు తీసుకెళ్ళాలి కదా. ఎక్కడ కూడా ముందు పట్టించుకు పోని జీవో నెంబర్ త్రీ కాదు, ఏదో ఒక జీవో ఏదో ఒక చట్టం తీసుకొచ్చి గిరిజనులు ఆదుకునేటువంటి కార్యక్రమం చేయాలి కదా లాస్ట్ ఐదు సంవత్సరాల్లో. అది చేయకుండా ఈరోజు ఏదో విధంగా మనం మంచి కార్యక్రమాలు చేసేటువంటి కార్యక్రమం చేస్తుంటే మంత్రి గారి గారి మీద కానీ లేకపోతే అదేవిధంగా లోకేష్ బాబు గారి మీద కానీ ప్రభుత్వం మీద కానీ బురద జల్లేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. దీన్ని ప్రజలు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నా రిక్వెస్ట్ ఒకటేనండి, గిరిజన ప్రజలకు కానీ అదేవిధంగా గిరిజన సంఘాలకు కానీ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీని కట్టుబడి ఉంటుంది. మేము గతంలో ఈ రోజే కాదు, గతం నుంచి కూడా ముఖ్యమంత్రి గారు కానీ లోకేష్ బాబు గారు కానీ మా ఒక మాకు ఫీడ్బ్యాక్ కూడా అడగడం జరిగింది, ఏ విధంగా మనం చేస్తే బాగుంటుందని చెప్పి మాకు సలహాలు కూడా మేము ఇవ్వడం జరిగింది. ఏదైతే మిగతా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ప్రజలైతే ఎవరైతే ఉన్నారో, ఎవరైతే గిరిజన సంఘాలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలిచి వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకునేటువంటి కార్యక్రమం చేస్తాం. చేసి ఏదో విధంగా అన్ని విధాలుగా ప్రజలకి మంచి జరిగేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము చెప్తున్నాం. ముఖ్య మరోసారి చెప్తున్నానండి, ముఖ్యమంత్రి గారు కానీ లోకేష్ బాబు గారు కానీ అదేవిధంగా మా మంత్రి గారు కానీ పూర్తి స్థాయిలో గిరిజన పక్షపాతిగా ఉండి గిరిజన ప్రాంతంకి అభివృద్ధి సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కంకణం కట్టుకున్నాం. ఈరోజు ఎవరు ఎన్ని చెప్పినా సరే దాన్ని ఎవరు కూడా నమ్మొద్దని కూడా చెప్తున్నాం. ప్రజలందరూ కూడా ఒకటే అడుగుతున్నాను, ప్రజలకు కానీ లేకపోతే గిరిజన సంఘాలకు కానీ నేను ఒకటే వినవించుకుంటున్నాను, నిజంగానే వైసీపీ నాయకులకి నిజాయితీ ఉంటే మనందరం వెళ్దాం, మీరు కూడా అడగండి వాళ్ళని, మీ పదవులకు రాజీనామా చేసి రండి. మీరు అసెంబ్లీకి కూడా వెళ్ళలేని వాళ్ళు ఈరోజు గిరిజన గిరిజన ప్రాంతానికి గిరిజన ప్రజలకు ఇబ్బంది కలిగినప్పుడు వాళ్ళు వాళ్ళ వైపు నిల్చునేలాగా ప్రజలకు రాజీనామాలు చేసి రండి పదవులన్నిటికీ. రా మీ ఎమ్మెల్యే పదవులకి ఎంపీ పదవులకి మీరు ఎలాగా అసెంబ్లీకి వెళ్ళి మన గురించి మాట్లాడలేరు. మాట్లాడినప్పుడు మీ స్వలాభాల కోసం పదవులు ఎందుకు, ప్రజల కోసం రాజీనామా చేయండి, ఉద్యమంలోకి రండి, వచ్చి ప్రజల కోసం పోరాడితే నిజంగానే మీ నిజాయితీ మీ యొక్క దాని నిబద్ధత చాటుకున్నట్టు ఉంటుంది. నా రిక్వెస్ట్ ఇది, గిరిజన ప్రజలకు అందరికీ కూడా ఒకటి చేస్తాను, వాళ్ళు రారు, వాళ్ళు వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి వాళ్ళు నమ్మి మళ్ళీ మోసపోవద్దు. గత ఐదు సంవత్సరాలు మనం మోసపోయాం, గత ఐదు సంవత్సరాలు సంక్షేమం అట్టడుగుకి వెళ్ళిపోయింది, అభివృద్ధి అట్టడుగుకి వెళ్ళిపోయింది, మన ప్రాంతం అంతా కూడా వెనక్కి పడిపోయింది. ఇప్పుడైనా మనకు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం వచ్చింది కాబట్టి మీ అందరిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, వాళ్ళ మాటలు నమ్మి మళ్ళీ మోసపోవద్దని చెప్పి కూడా ఈరోజు చెప్తున్నాను. వాళ్ళే చెప్తున్నారు డైరెక్ట్గానే, ఇది మా డిమాండే కాదని. మరి మీ డిమాండ్ కానప్పుడు మీరు రోడ్డు మీద ఏం పోరాటం చేస్తారు? మీ డిమాండే కాదు, అది మీ హామీ మీదే మేము నెరవేర్చాలి. మా హామీ నెరవేర్చడానికి చిత్తశుద్ధితో ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. ఒక ఒక విషయం చెప్పాలండి, గత ఐదు సంవత్సరాలతో జరిగినటువంటి కార్యక్రమాల వల్ల మన రాష్ట్రం ఎంత నష్టపోయిందో అన్ని వర్గాలకు తెలుసు, అన్ని వర్గాల ప్రజలకి. అది ఏ ఎంప్లాయీస్ అవని, లేకపోతే డైలీ వేజ్ వర్కర్స్ వర్కర్స్ నుంచి బిజినెస్ మ్యాన్స్ నుంచి అందరు కూడా దాన్ని నష్టపోవడం జరిగింది. ఒక్కొక్క వర్గాన్ని చక్కదిద్దుకుంటూ, ఒక్కొక్క సమస్యని చక్కదిద్దుకుంటూ ఈరోజు రాష్ట్రాన్ని ముందు బాటలో నడిపించాలన్న కార్యక్రమంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయాన్ని తీసుకొని తీసుకొస్తున్నాం. ఈరోజు అన్నింటి కూడా అన్ని విషయాల్లో కూడా ఆయన ఒక్కొక్క నిర్ణయం తీసుకొని తీసుకొస్తున్నాం. నేను అమరావతి, అంతకుముందు మన ఏదైతే రైల్వే జోన్ అయితేనేమి, లేకపోతే స్టీల్ ప్లాంట్ ఇష్యూ అయితేనేమి, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఆపడం అయితేనేమి, అలా ప్రతి ఇష్యూని దాంట్లో దానిలో క్షుణ్ణంగా పరిశీలించి ఎవరికి ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా ప్రజలకి మంచి జరిగేలాగా మన రాష్ట్రాన్ని తీర్చిదిద్దడం కార్యక్రమం జరుగుతుంది. ఇలాంటి జరిగేటువంటి కార్యక్రమం జరుగుతున్నప్పుడు అయినా సరే బురద చల్లేటువంటి కార్యక్రమం చేస్తే నిబద్ధత నిజాయితీ పక్కన పెడితే మానవత్వం కూడా లేదు వైసీపీ నాయకులకి అనేటువంటి ఒక పరిస్థితి వస్తుంది. కాబట్టి మీ అందరు కూడా ఒకటే అడుగుతున్నాం, మంచి కార్యక్రమం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, మీరు కలిసి రండి, అందరం కలిసి ప్రజలకు మంచి చేద్దాం. ముఖ్యంగా వెనకబడినటువంటి గిరిజన ప్రాంతానికి మంచి చేయడానికి మీరు కూడా కలిసి రండి, తప్పితే కానీ ప్రజల్ని మభ్యపెట్టి దాంట్లో సునకానందం పొందేటువంటి కార్యక్రమం చేయొద్దని చెప్పి కూడా మీ అందరిని కూడా హెచ్చరిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో ఒక సిటిజన్గా నేను చాలా ఆనందపడుతున్నాను. గతంలో గత ఐదు సంవత్సరాలు మనకు రాష్ట్ర రాజధాని ఏదంటే చెప్పుకోలేనటువంటి పరిస్థితి. మొన్ననే కూడా చెప్పుకుంటూ వచ్చాను. ఏదో ఎవరైనా ఏదైనా జనరల్ నాలెడ్జ్ బిట్లు అడిగితే ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏంటంటే ఆ బిట్ వదిలేయాల్సిందే, మనకు తెలియదు ఇంకా. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు అమరావతిని ఒక వరల్డ్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఆ రాజధానిని తీర్చిదిద్దడం, అదేవిధంగా పూర్తి స్థాయిలో ఒక సోలార్ ఎక్విప్డ్ రాజధానికి ఈరోజు తీర్చిదిద్దేటువంటి కార్యక్రమం, రినయబుల్ ఎనర్జీని తీసుకురావాలని ఒక కార్యక్రమం చేయడం అనేది చాలా చాలా గొప్ప విషయం. ఈ రోజు కోసం కాదు, రానున్న భావితరాల్లో ఏదైతే ఇబ్బందులు ఉంటాయో, నాన్ రినయబుల్ ఎనర్జీస్ అన్నీ కూడా డిఫ్లెక్ట్ అయిపోతాయో, ఆ డిఫ్లెక్షన్ అంతా కూడా అర్థం చేసుకొని ఒక విజన్ ఉన్న నాయకుడు కాబట్టి సోలార్ సోలార్ పవర్తో ఆ రాజధాని నడవాలని చెప్పి కొన్ ఈరోజు ఆ రాజధాని నిర్మించడం. అంతేకాకుండా సుమారుగా కొన్ని వేల మంది రైతులు వాళ్ళ యొక్క భూముల్ని దానికి త్యాగం చేసినప్పుడు వాళ్ళందరినీ కూడా అవహేళన చేసి ఈరోజు వాళ్ళ మీద కేసులు పెట్టి ఆ రోజు అన్ని విధాలుగా ఇబ్బంది పెడితే కొన్ని వందల రోజులు ధర్నాలు దీక్షలు చేసి వాళ్ళ బాధ చెప్పుకున్నప్పుడు కూడా పట్టించుకోలేనటువంటి అప్పుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈరోజు ధీటుగా ఈరోజు ఆ ప్రజలందరూ కూడా ఈరోజు సంతోషించి మా భూములకి న్యాయం జరిగింది, మేము రాజధానికి ఇచ్చినటువంటి భూములకి మాకు ఈరోజు మాకు పేరు వచ్చింది, మాకు న్యాయం జరిగిందని చెప్పుకునేటువంటి కార్యక్రమం ఉంది. కాబట్టి అన్నింటిని చూస్తే చాలా సంతోషంగా ఉంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా అన్ని విధాలుగా కూడా మన అన్ని అక్కడ ఉన్నటువంటి ఏదైతే కర్నూలు ఆ ఏరియా ఉన్నటువంటి రాయలసీమ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయడానికి ఈరోజు ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ రాజధాని, అదే విశాఖపట్నంలో సో మనకి ఏదైతే సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ని తీసుకొచ్చి అన్ని విధాలుగా సాఫ్ట్వేర్ కంపెనీస్ని తీసుకొచ్చి ఇక్కడ నిర్మాణం చేయాలి, ఇక్కడ సంస్థాగతంగా ఇక్కడ వాళ్ళు ఏదైతే మనకు ఫినాన్షియల్ క్యాపిటల్గా విశాఖపట్నాన్ని ఏర్పాటు చేసే విధంగా నారా లోకేష్ బాబు గారు కానీ అయితే అయితే ముఖ్యమంత్రి గారు అయితేనేమి ఈరోజు ఆ నిర్ణయాలు తీసుకోవడం అన్ని విధాలుగా రాష్ట్ర ప్రజలు హర్షిస్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. మరోసారి ఫైనల్గా చెప్తున్నానండి, నిజాయితీ ఉంటే వైసీపీ ఎమ్మెల్యేలు ఎక్కడ లేని విధంగా మన విశాఖపట్నం జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేలు గెలిచారు, ఒక ఎంపీ గారు గెలిచారు. మీ పదవులకి రాజీనామా చేసి రండి, లేదు అంటే మేము చేసే కార్యక్రమాలకి మద్దతు తెలపండి. ప్రజలకు మంచి జరగాలి, నిరుద్యోగ యువతి యువకులకి మంచి జరగాలి. రాష్ట్రం అంతటా ఎక్కడో చిత్తూరు నుంచి విశాఖపట్నం వరకు పాదయాత్ర చేసి వాళ్ళ కష్ట నష్టాలని తీసుకొచ్చి యువగళం యువతకే ప్రాధాన్యత ఇస్తూ ఈరోజు యువగళం ప్రా పాదయాత్ర చేసి అన్ని కష్ట నష్టాలని చూస్తూ రాగానే అతి తక్కువ సమయంలో మన డిఎస్సిని తీసుకొచ్చి ఆ డిఎస్సి ద్వారా ప్ర నిరుద్యోగ యువతి యువకుల యొక్క కష్ట నష్టాలని పోయి వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలని ఒక ఒక మంచి సంకల్పంతో తీసినటువంటి ఇలాంటి కార్యక్రమానికి మీరు ఎవరు కూడా బుద్ధ చల్లేటువంటి విషయం కాదు ఇది. బుద్ధ చల్లని కార్యక్రమం చెయ్యొద్దని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజంగానే పోరాటం చేయాలి, లేకపోతే నిజాయితీ ఉంది, రాష్ట్ర ఎక్కడైతే మన ఏదైతే సంఘాలు ఉన్నాయో, గిరిజన సంఘాలు ఉన్నాయో, గిరిజన ప్రజలకి మేము నిజంగానే నిజంగానే మేము మద్దతు తెలుపుతున్నాం అనుకుంటే మీ కల్మష బుద్ధిని పక్కన పెట్టి మీ పదవులు రాజీనామా చేసి రావాలని చెప్పి కూడా ఈ మీడియా సందర్భంగా మీ అందరిని కూడా కోరుకోవడం జరుగుతుంది. మన గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఖనిజ సంపద రెండు విధాలుగా ఉంటుందండి. ఒకటి మేజర్ మినరల్స్, మైనర్ మినరల్స్ రెండు ఉంటుంది. ఆ విషయం మన మనందరికీ తెలిసిన విషయమే. అయితే మేము ఒకటే చెప్తున్నాం, గిరిజన ప్రాంత నాయకుడిగా తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు, గతంలో బాక్సైట్ రద్దు చేయడం, బాక్సైట్ జీవోని రద్దు చేసింది తెలుగుదేశం పార్టీ. మా ముఖ్యమంత్రి గారు గతంలో నైంటీ సెవెన్ జీవోని బాక్సైట్ జీవోని రద్దు చేసి బాక్సైట్ తవ్వడానికి ఎక్కడ కూడా వీలు లేదని చెప్పి కూడా చెప్ప చెప్పడం జరిగింది. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, పార్టీ తరఫున కానీ లేకపోతే మా పర్సనల్ ఎజెండా కానీ, ఎక్కడైతే గిరిజన సంపద గిరిజనులకే సొంతం, గిరిజన సంపద వేరే వాళ్ళకి దోచిపెట్టేటువంటి కార్యక్రమం చెయ్యమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం తెలియజేస్తున్నాం. అంతేకాకుండా కొంతమంది బురద చల్లేటువంటి కార్యక్రమం చేస్తారు, అదిగో కాంట్రాక్ట్ వచ్చారు, అదిగో మైనింగ్ చేసేవాళ్ళు, అది why TDP నాయకులకే హస్తం ఉందంట అని చెప్పే కార్యక్రమం చేస్తారు. కానీ ఇవన్నిటి కూడా మేము ఒకటే చెప్తున్నాం, ఏ ఏ ఖనిజ సంపద అయినా సరే గిరిజనులకే సొంతం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో బాక్సైట్ అనేది మేజర్ మినరల్ అయినప్పటికీ కూడా అది సెంట్రల్ గవర్నమెంట్ దృష్టిలో ఉన్నప్పటికీ కూడా స్టేట్ గవర్నమెంట్ ఒక ఫెడరలిజంలో స్టేట్ గవర్నమెంట్ ఒక సేవ్ ఉంటుంది కాబట్టి ముఖ్యమంత్రి గారు దాన్ని రద్దు చేయడం జరిగింది. దీన్ని మేము దీనికి పూర్తి స్థాయిలో మేము కట్టుబడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.